Welcome to CJTV. నాలో మంచి నటిని చూస్తున్నారు, సౌత్ నుండి నాకు సూపర్ క్యారెక్టర్స్ వస్తున్నాయి అన్నట్లుగా తాజాలో ఇంటర్వ్యూలో పేర్కొన్నారు Pooja Hegde. అలాగే దక్షిణాదిన చేసిన కొన్ని చిత్రాల గురించి కూడా ప్రస్తావించారు ఆమె. వాటిలో అరవింద సమేత వీరరాఘవ, రాధేశ్యామ్ చిత్రాలు కూడా ఉన్నాయి. ఇక తమిళంలో ఇటీవల విడుదలైన రెట్రోలో చేసిన క్యారెక్టర్ గురించి కూడా పేర్కొన్నారు ఆమె. సౌత్లో ఇంకా మరిన్ని మంచి చిత్రాలు చేయాలనుకుంటున్నట్లుగా తెలిపారు Pooja Hegde. అలాగే బాహుబలిలో తనకు చాలా ఇష్టమైన cinema అని, ఒకవేళ బాహుబలి 3 కూడా ఉంటే అందులో ప్రభాస్ నటిస్తే తనకు హీరోయిన్గా తీసుకోమని ప్రభాస్ని అడుగుతానని తన మనసులోని మాటను వ్యక్తపరిచారు. అలాగే సెలబ్రిటీపై ప్రచారం అయ్యే ట్రోల్స్ గురించి Pooja Hegde మాట్లాడుతూ, నా గురించి జరిగే అసత్య ప్రచారాలను ట్రోల్స్ నేను పెద్దగా పట్టించుకోను, కానీ మా అమ్మగారు మాత్రం చాలా బాధపడతారు. మనల్ని ఎవరైనా కిందకు లాగాలని ప్రయత్నిస్తున్నారంటే మనం వారికన్నా ఎంతో ఎత్తులో ఉన్నట్లే. అందుకే నా గురించి చెప్పే రెండు చెడు ప్రచారాన్ని నేను కాంప్లిమెంట్గానే తీసుకుంటున్నాను. అలాగే వచ్చే చెడు ప్రచారం ఓకే. అలాగే ఎయిర్పోర్ట్లో కనిపించినప్పుడు ఫోటోలు అడిగే వాళ్ళు, థియేటర్లో తెరపై కనపడగానే అభిమానంతో పేపర్లు పువ్వులు విసిరే వాళ్ళు నిజమైన వ్యక్తులు. ఇలాంటి వారికి పట్టించుకుంటాను అంతే తప్ప నెగిటివ్ పిఆర్ని పట్టించుకోను అని కూడా పేర్కొన్నారు పూజ. ఇక Pooja Hegde మనకు తెలుసు, పొడుగు కాళ్ళ సుందరి అని చెప్పవచ్చు. పూజా హెగ్డేకి ఈ మధ్య పెద్దగా హిట్స్ లేనప్పుడు కూడా అవకాశాల విషయంలో డౌట్ లేదు. రీసెంట్గా మౌనిక అనేటువంటి పాట ఏదైతే కూలీలో ఉందో ఆ పాటతో అయితే బాగా పాపులర్ అయ్యారు. దాంతో అవకాశాలు కూడా బాగా వస్తున్నాయి. కంటిన్యూగా తనకి మూవీస్ అయితే ఉన్నాయి, ఇటు తెలుగులో, తమిళ్లో ఉన్నాయి, హిందీలో కొద్ది తక్కువ ఉన్నాయి. అందుకే తను సౌత్ మీద తనకున్నటువంటి ప్రేమని ఈ విధంగా ప్రకటించింది అనుకోవచ్చు. సో ఇది ఆమెకు సంబంధించినటువంటి తాజా ఇది. ఇంకా బాహుబలి cinema తనకు చాలా ఇష్టమైన cinema అని చెప్పేసి పేర్కొన్నారు Pooja Hegde. బాహుబలి 3 ఇంకా తీసేటువంటి ఆలోచన ఉంటే మాత్రం ఖచ్చితంగా ప్రభాస్ని అడిగి నేను దాంట్లో హీరోయిన్గా నటిస్తాను అంటే ప్రభాస్ తోటి రాధేశ్యామ్ చేసింది, ఆ యొక్క పరిచయంతో ఆ క్లోజ్నెస్తో ఖచ్చితంగా నేను బాహుబలి 3లో నేను నటిస్తాను అని అంటుంది. నిజానికి బాహుబలి 3 తీసే ఆలోచన ఎవరికీ లేదని చెప్పవచ్చు. ఎందుకంటే అటు రాజమౌళి కానీ ఇటు ప్రభాస్ కానీ ఇద్దరు బిజీగా ఉన్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో బాహుబలి లాంటి సినిమాని ఒక 2-3 ఇయర్స్ కష్టపడి చేసేటువంటి పరిస్థితి ఇద్దరికీ లేదు అని చెప్పవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి mahesh babu cinema తర్వాత పొరపాటున మహాభారతం చేయాలనేటువంటి ఆలోచన అయితే ఉంది ప్రభాస్కి, మన రాజమౌళికి. రాజమౌళి ఇంకా మహాభారత్ స్టార్ట్ చేస్తే ఇంకా అదే ఆయన లాస్ట్ cinema అని చెప్పి చెప్పారు. 10 భాగాలుగా తీస్తానని కూడా చెప్పాడు ఆయన. సో కాబట్టి ఇంకా ఛాన్స్ అయితే ఉండదు. ఇక చేస్తే మహాభారత్లో ఒక క్యారెక్టర్ చేయడానికి పూజకి అవకాశం అయితే రావచ్చు తప్పించి ఇంకా ఆ ఛాన్స్ లేదు. కాకపోతే మహాభారత్ అంటూ వస్తే మాత్రం దాంట్లో నాకు ఇండియాలో ఉన్న అందరూ హీరోలు కూడా దాంట్లో నటించేటువంటి అవకాశం ఉంది. అంత స్పాన్ ఉన్నటువంటి కథాంశం కాబట్టి మహాభారత్లో ప్రభాస్ దగ్గర నుంచి mahesh babu దగ్గర నుంచి జూనియర్ ఎన్టీఆర్, ram charan అందరికీ దాంట్లో సరైనటువంటి ప్రాధాన్యత ఉండేటువంటి పాత్రలు దొరికేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. హోప్ ఖచ్చితంగా మన ఇండియా ప్రపంచం గర్వించదగ్గటువంటి ఇండియా గురించి గర్వించదగ్గటువంటి cinema ఖచ్చితంగా రాజమౌళి నుంచి రావాలని చెప్పి మనం కూడా కోరుకుందాం.
దీనిలో మంచిగా ఉంది. ముచ్చటగా మూడోసారి మాస్ హీరోగా మెప్పించే ప్రయత్నంలో ఉన్నాడు నాని. ఒకవైపు హాయ్ నాన్న లాంటి ఫ్యామిలీ సినిమాలు చేస్తూనే మరోవైపు దసరా, సరిపోదా శనివారం, హిట్ 3 చిత్రాలతో మాస్ ఆడియన్స్ ని ఆకట్టుకున్నాడు. ప్రస్తుతం the Paradise చిత్రంలో నటిస్తున్నాడు. పూర్తి స్థాయి యాక్షన్ కంటెంట్ తో రాబోతున్న ఈ సినిమాపై అనౌన్స్మెంట్ రోజు నుంచి అంచనాలు ఏర్పడ్డాయి. ఇదిలా ఉంటే శేఖర్ కమ్ముల దర్శకత్వంలో నాని హీరోగా ఒక cinema రూపొందుతోంది. వీళ్ళిద్దరి కాంబినేషన్లో వస్తున్న ఫస్ట్ cinema ఇది. ఇందులో నానికి జంటగా sai pallavi నటించబోతుందని వార్తలు వస్తున్నాయి. శేఖర్ డైరెక్షన్ లో ఫిదా, లవ్ స్టోరీ సినిమాలు చేసింది sai pallavi. అలాగే నాని, sai pallavi కలిసి మిడిల్ క్లాస్ అబ్బాయి, శ్యామ్ సింగరాయ్ చిత్రాల్లో మెప్పించారు. ఇప్పుడు ముచ్చటగా మూడోసారి ఈ జంట కనువిందు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక కుబేరా చిత్రంతో పాన్ ఇండియా రేంజ్ లో సినిమాలు హ్యాండిల్ చేయగల దాన్ని ప్రూవ్ చేసుకున్న శేఖర్ కమ్ముల నానితో ఎలాంటి సినిమాలు చేయబోతున్నాడా అనే ఆసక్తి నెలకొంది. నిజంగా ఇది కొద్దిగా ఇంట్రెస్టింగ్ అండ్ ఇంపార్టెంట్ న్యూస్ అని చెప్పొచ్చు. నాని శేఖర్ కమ్ముల కాంబినేషన్లో వస్తున్నటువంటి ఫస్ట్ cinema. సో నాని, sai pallavi గతంలో 2 సినిమాలు చేశారు. అదేవిధంగా శేఖర్ కమ్ముల, sai pallavi కూడా 2 సినిమాలు చేశారు. వీళ్ళిద్దరు కూడా ఇది మూడో cinema. కాకపోతే నాని అండ్ శేఖర్కి ఫస్ట్ cinema ఇది. ఖచ్చితంగా నాని లాంటి నటుడిని పాన్ ఇండియా స్థాయిలో మంచిగా ఎలివేషన్ ఇచ్చుకుంటూ ఆ పర్ఫార్మెన్స్ ఉన్నటువంటి క్యారెక్టర్ని, ఆ స్క్రిప్ట్లో దమ్మున్నటువంటి స్క్రిప్ట్ తోటి ఖచ్చితంగా ఈ cinema చేస్తారని చెప్పేసి మనం ఒక అంచనాకైతే రావచ్చు. ఇది నానికిను శేఖర్ కమ్ములకు ఒక ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ కావచ్చు. అంటే ప్యారడైజ్ తర్వాత నాని రేంజ్ అయితే ఖచ్చితంగా మారిపోద్ది. సారీ, ప్యారడైజ్ కాదు, ఏంటా cinema, the Paradise. Yes, the Paradise తర్వాత ఖచ్చితంగా నాని లెవెల్ మారిపోతుందని 100% చెప్పవచ్చు. ఎందుకంటే దసరాతోటే ఒక మాస్ కూడా చేయగలడు అనేటువంటి కాన్ఫిడెన్స్ క్రియేట్ చేశాడు. మంచి హిట్ని సాధించాడు. 100 కోట్లు దాటినటువంటి cinema నానిది. ఆ తర్వాత హిట్ 3 కూడా చాలా మెచ్యూర్డ్గా చాలా అద్భుతమైనటువంటి cinema చేశారు. ఇప్పుడు రాబోతున్న ద ప్యారడైజ్లో ఆ లుక్ అది చూస్తుంటే అయితే ఖచ్చితంగా ఒక కాంతారా రేంజ్లో, ఒక కేజీఎఫ్ రేంజ్లో, ఇండియా లెవెల్లో ఒక పాన్ ఇండియా cinema లాగా నిలిచిపోతుందనే విషయం డౌట్ లేదు. దాని తర్వాత వచ్చేటువంటి శేఖర్ కమ్ముల cinema ఎలా ఉంటుందో ఇక ముందు ముందు తెలుస్తుంది. ఆ లైన్ ఏంటి, యాక్చువల్గా ఎటువంటి cinema చేయబోతున్నారు అనేది ముందు ముందు మనకు తెలుస్తుంది. ఇప్పటివరకు ఉన్నటువంటి సమాచారం అయితే ఇది. ఇది కూడా సేమ్ Pooja Hegde సంబంధించింది. వాళ్ళు గ్లామర్గానే చూశారు అనేది నిజంగా ఒక గ్లామరస్ ఫోటో పెట్టారు, పెట్టి దాన్ని చేశారు. చియాన్ స్పీడు ఈ ఏడాది ఇప్పటికే వీర ధీర సూర అనే చిత్రంతో ప్రేక్షకుల ప్రకటించిన విక్రమ్ బ్యాక్ టు బ్యాక్ సినిమాలు లైన్లో పెట్టారు. గత 3 ఏళ్లుగా ఏడాదికో cinema అన్నట్టుగా సెలెక్టివ్గా సినిమాలు చేసిన ఆయన ఇప్పుడు ఏకంగా 3 సినిమాలతో బిజీగా ఉన్నారు. ఇప్పటికే ఇందులో 2 సినిమాలు అనౌన్స్ చేయగా తాజాగా మరో చిత్రం కమిట్ అయినట్టుగా సమాచారం. శివ దర్శకత్వంలో విక్రమ్ 63వ cinema. ఇది ఆల్రెడీ నిన్న మనం అనుకున్నాం కదా, 96 ఫేమ్ ప్రేమ్ కుమార్ దర్శకత్వం చేయబోతున్నారు. ఇంకా సెట్స్కి వెళ్ళని ఈ cinema వచ్చే ఏడాది ఫస్ట్ హాఫ్లో రిలీజ్ అయ్యేటువంటి ప్లాన్ చేస్తున్నారు. పార్కింగ్ సినిమాతో మెప్పించిన రామ్ కుమార్ balakrishna దర్శకత్వంలో cinema ఉండనుందట. ఇప్పటికే దర్శకుడు మెప్పించిన యూనిక్ స్టోరీ లైన్ నచ్చడంతో విక్రమ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లుగా తెలుస్తుంది. ఇది ఆల్రెడీ మనం నిన్న అనుకున్నాం, నిన్న వార్తల్లో దాని డీటెయిల్స్ అయితే ఉన్నాయి. ఇక బాలీవుడ్ హీరోయిన్ కృతి సనన్ అరుదైన ఘనత అందుకుంది. ప్రపంచంలోనే టాప్ 10 అందమైన హీరోయిన్లలో ఒకరిగా నిలిచారు.
తాజాగా ఇంటర్నెట్ మూవీ డేటాబేస్ IMDb సంస్థ ప్రపంచంలోనే అత్యంత అందమైన హీరోయిన్స్ ఎవరనే విషయంపై టాప్ 10 జాబితా విడుదల చేసింది. ఇందులో ఆమెది 5వ స్థానంలో నిలిచింది. మన దేశంలో ఎంతో మంది అందమైన హీరోయిన్స్ ఉన్నప్పటికీ అందులో కృతి సనన్ మాత్రమే చోటు సంపాదించుకుంది. గ్లోబల్ సెలబ్రిటీస్ అయిన ఎమ్మా వాట్సన్, ఆనా డే అర్మాస్ లాంటి వాళ్ళతో కలిసి టాప్ 10 లిస్టులో ఆమె చేరడం అంతర్జాతీయ స్థాయిలో తనకు ఫాలోయింగ్ పెరుగుతున్నట్లు అర్థమవుతుంది. ఇప్పటికే నేషనల్ అవార్డు, 2 ఫిలింఫేర్ అవార్డ్స్ సహా ఎన్నో గౌరవాలను కృతి అందుకుంది. అలాగే ఫోర్బ్స్ ఇండియా 2019 సెలబ్రిటీల్లో 100 జాబితాలోనూ ఆమె స్థానం పొందింది. ప్రస్తుతం ఆమె తేరి ఇష్క్ మే చిత్రంలో నటిస్తున్నారు. అలాగే కాక్టైల్ 2, డాన్ 3 చిత్రాల్లో హీరోయిన్గా తన పేరు వినిపిస్తోంది. గ్రేట్. ఎంతైనా కృతి సనన్ మనం గతంలో చూసాం. ఏది 1 ఒక్కడేతో చూసాం. అలానే సీత కూడా తనే కదా, ప్రభాస్తో జోడీగా కూడా నటించారు. తను వరల్డ్లో టాప్ 10లో 5వ స్థానం అంటే మామూలు విషయం కాదు. సో మరి అది ఎవరు నిర్వహించారు ఏంటి అనేది మరి చూడాలి. ఇది తాజాగా ఇంటర్నెట్ మూవీ డేటాబేస్లో అనమాట. సో అంటే ఆన్లైన్ సంబంధించి అయి ఉండొచ్చు ఇది. సో దాంట్లో టాప్ 5 స్థానంలో ఉంది అని చెప్పి అంటున్నాను. దీంతో ఆమె కొంత మార్కెట్ అయితే పెరుగుతుంది. అంత గుర్తింపు గ్లోబల్ లెవెల్లో తనకు గుర్తింపు రావడానికి ఎంతైనా కూడా ఒక ఇండియన్ ఆర్టిస్ట్కి, హీరోయిన్కి వరల్డ్లో టాప్ 5 ప్లేస్ దొరకడం అనేది ఓ ఇండియాకి ఒక గర్వకారణంగానే చెప్పొచ్చు. cinema ఇండస్ట్రీ కూడా దీని మీద కొంత ఆలోచించాల్సిన విషయం ఉంది. ఎందుకంటే తనకి అంత ఫాలోయింగ్ ఉంది కాబట్టి ఆటోమేటిక్గా ఆ cinema వరల్డ్ వైడ్ cinema అవుతుంది తను హీరోయిన్గా పెడితే అనే ఆలోచనతో మార్కెటింగ్ పరంగా కూడా ఆలోచిస్తారు. నేను శ్రీనివాస్ వాలి, మీరు చూస్తున్నారు CJTV.